బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా 5000 బ్రాంచీలలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని 22వ తేదీ నుండి 25వ తేదీ వరకు కాచిగూడలో నిర్వహించడం జరుగుతుందని బ్రహ్మకుమారి నిర్వాహకులు ప్రశాంతి దీది తెలిపారు. బ్లడ్ డొనేషన్ కార్యక్రమం సందర్భంగా ఆమె మాట్లాడుతూ విశ్వబంధుత్వ దివాస్ రాజయోగిని ప్రకాష్ మనీజీ పేరిట బ్లడ్ డొనేషన్స్ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రక్తహీనత కలిగిన వారు ఎంతో మంది ఉన్నారని, అలాంటి వారిని బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో రక్తదానం చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. బ్లడ్ డొనేషన్లు 4 రోజులలో 1,00,000 యూనిట్ల మేరకు సేకరించడం జరుగుతుందని తెలిపారు. రక్తదాన శిబిర కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నుండి కూడా తమకు అనుమతులు ఉన్నాయని, అలాగే మౌంట్ అబు, ఢిల్లీ, హైదరాబాద్లలో 50 బ్రాంచీలలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వీటన్నింటినీ బ్రహ్మకుమారి బ్లడ్ బ్యాంక్ వారు కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమలాకర్, అఖిల, ప్రశాంతి, కైరంకొండ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శాంతి. ఈరోజు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో మొత్తం విశ్వవ్యాప్తంగా అన్ని బ్రాంచెస్లో, ముఖ్యంగా భారతదేశంలో 5000కు పైగా బ్రహ్మకుమారీస్ బ్రాంచెస్ ఉన్నాయి. అందులో 22వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, బ్రహ్మకుమారీస్ ఈ 3-4 రోజులు విశ్వ బంధుత్వ దివస్ అనేసి దాదీజీ ప్రకాష్ మణి ఎవరైతే మా పూర్వ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ ఉండెనో వారి పేరు సందర్భంగా ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసామన్నమాట. అయితే దీన్ని చాలా గొప్ప ఉద్దేశంతో చాలా ఎక్కువ సంఖ్యలో అందరి నుండి బ్లడ్ని సేకరించి చారిటీ పరంగా, సేవా పర్పస్గా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు ఈరోజు ఎంత బ్లడ్కి ప్రాముఖ్యత ఉంది. చాలామంది రక్తహీనతతో కానీ బ్లడ్ లేకపోవడంతో చాలా ఆపదలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అందుగురించి ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి బ్రహ్మకుమారిస్ పూనుకున్నారు. అదేవిధంగా బ్రహ్మకుమారిస్లో అనేక వర్గాల వారిగా సేవలు అందిస్తూ ఉంటాము.
ముఖ్యంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు సమాజ సేవ వర్గం ఏదైతే ఉందో వారి తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కువ మొత్తాన అంటే 1,00,000కు పైన యూనిట్లని ఈ 3-4 రోజుల్లోనే సేకరించాలి అనే ఉద్దేశము. దీనికి ప్రభుత్వం వారు కూడా చాలా చాలా సహకారము కానీ ప్రోత్సాహం కానీ అందిస్తున్నారు. మన నేషనల్ గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో జేపీ నడ్డా గారు ఢిల్లీలో దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని. సో చాలా చక్కగా దీన్ని విజయవంతం చేస్తున్నారు. 2 రోజుల నుండి అన్ని చోట్ల ఇదే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా సరే హెడ్ క్వార్టర్స్ మౌంట్ ఆబు కానీ, ఢిల్లీ కానీ, హైదరాబాద్లో కూడా ఇప్పటికీ నాకు తెలిసి ఒక 50కి పైగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఉన్నాయి. రేపు కూడా ఇది జరగబోతుంది మా అనేక బ్రాంచెస్లో. సో ఎవరైతే డోనర్స్ ఉన్నారో వారందరికీ ముఖ్యంగా చాలా చాలా ధన్యవాదాలు. అండ్ దీనికి డోనర్స్తో పాటు బ్లడ్ కలెక్ట్ చేసుకునేటువంటి గవర్నమెంట్ అసోసియేషన్స్ కానివ్వండి, రోటరీ క్లబ్ వాళ్ళు కానివ్వండి, చాలా చారిటీ ట్రస్ట్ ఎవరైతే ఎన్టీఆర్ ట్రస్ట్ అనండి ఈరోజు, లేదంటే తలసామియా, ఇలాంటి ఎవరైతే బ్లడ్ బ్యాంక్స్ ఉన్నారో చారిటీ పర్పస్గా, అంటే కమర్షియల్గా కాకుండా చారిటీ పర్పస్గా ఎవరైతే బ్లడ్ బ్యాంక్స్ ఉన్నారో వారందరూ దీనికి సహకారం ఇస్తున్నారు. అండ్ బ్రహ్మకుమారిస్ వారు, బ్లడ్ బ్యాంక్స్ వాళ్ళు కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. సో చాలా చాలా ధన్యవాదాలు అందరికీ. ఓం శాంతి.